నా పేరు వర్త్య రమేష్ నాయక్, నేను గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ సందర్భంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నేడు ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇందుకు గల ప్రధాన కారణాలు, నేడు రాబోయే రోజుల్లో ఫిబ్రవరి 15వ తారీఖు sevalal jayanti కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. అందుకు గాను ఈ దేశవ్యాప్తంగా ఉన్న బంజారాలు 16 కోట్ల బంజారాలు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 50 కోట్ల లంబాడీలకు ఆ రోజు పూర్తి స్థాయి సెలవు దినంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క sevalal jayanti అయిన ఫిబ్రవరి 15 తారీఖును పూర్తి స్థాయి సెలవు దినంగా ప్రకటించాలనే డిమాండ్, మొట్టమొదటి డిమాండ్తో ఈ యొక్క నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా రెండో డిమాండు, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పడి ఒక సంవత్సరం కావస్తున్న 1% ఉన్న చెంచుకు సంబంధించినటువంటి అనసూయకు, సీతక్కకు ఈ యొక్క మంత్రివర్గంలో చోటు కల్పించరు. అదేవిధంగా 10% ఉన్న లంబాడీలు ఏం అన్యాయం చేసిర్రు, మాకు ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి పదవి కేటాయించకపోవడానికి కారణం ఏందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికే ఈ యొక్క నిరాహార దీక్ష ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా ఈ యొక్క 16 కోట్ల మంది బంజారాలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలు మాట్లాడే ఒకే ఒక భాష banjara భాష. ఈరోజు గోవాలో చూసుకుంటే కొంకిణి భాష అనే దాన్ని వాళ్ళకు 5 లక్షల జనాభా ఉన్నటువంటి వారి భాషను భారత రాజ్యాంగంలో షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అదే 16 కోట్ల మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 16 కోట్ల మంది బంజారాలు మాట్లాడుతున్న గోర్బోలిని రాజ్యాంగంలో ఎందుకు చేర్చడం లేదు, ఈ 8th షెడ్యూల్లో ఎందుకు చేర్చడం లేదు కేంద్ర ప్రభుత్వం అనే డిమాండ్ మీద ఈ యొక్క నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా నేడు రాబోయే కాలంలో ఏదైతే ఈ యొక్క డిమాండ్ ఏదో ప్రధానంగా 3 డిమాండ్ తీసుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం పోరాట ఫలితంగా 6% ఉన్న రిజర్వేషన్లను 10% సాధించుకున్నాము. ఆ యొక్క రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో రాజ్యాంగంలోని 33 ఆర్టికల్ జీవో ప్రకారంగా ఈ యొక్క 10% రిజర్వేషన్ కొనసాగించాలనే డిమాండ్ను కొనసాగిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆ రోజు పోరాట ఫలితంగా గిరిజన విద్యార్థి సంఘం పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి తండల గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో ఎక్కడ వేసినా అక్కడ గొంగలు ఒక్క ఇంత దానికి సంబంధించిన కొంత బడ్జెట్ కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా. దానికి సంబంధించి ఈ యొక్క ఏదైతే తండల గ్రామ పంచాయతీలు 3600 తండల గ్రామ పంచాయతీలు గూడెల గ్రామ పంచాయతీలు అయ్యాయో ఆ యొక్క 3600 తండల గ్రామ పంచాయతీ గూడెల గ్రామ పంచాయతీలకు ప్రత్యేక రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా గుర్తించాలి. అదేవిధంగా ఒక్కొక్క రెవెన్యూ గ్రామ పంచాయతీకి 5 కోట్ల నిధులు కేటాయించాలనే డిమాండ్ తో ఈ యొక్క నిరాహార దీక్ష, ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని మహబూబ్నగర్ జిల్లాలో చేపట్టడం జరిగింది. ఇదే డిమాండ్లతో రానున్న ఫిబ్రవరి 12వ తారీఖు ప్రధానమంత్రి కార్యాలయం ముట్టడి, అదేవిధంగా జంతర్ మంతర్ దగ్గర, ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం ఈ విధంగా దాదాపు ఒక 25 ఏళ్ల పోరాటంలో సాధించినటువంటి విజయాలు చూసుకుంటే, ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా మొన్నటికి మొన్న మనం లగచర్ల మూవ్మెంట్ లో చూసినాం. రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి ఈ యొక్క లగచర్ల ఫార్మా విలేజ్ ని అక్కడ ఉన్నటువంటి గిరిజనుల భూములు లాక్కోకూడదని చెప్పి రద్దు చేయడానికి ప్రధానంగా పోరాడింది గిరిజన విద్యార్థి సంఘం. ఈ విధంగా ఈ రోజు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వము గిరిజన యూనివర్సిటీ స్థాపించింది. ఆ గిరిజన యూనివర్సిటీలో ఈ రోజు గిరిజనులు అడ్మిషన్లు పొందుతా ఉన్నారంటే దానికి ప్రధాన ఉద్యమం తీసుకున్నది ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం, దాన్ని సాధించుకున్నది గిరిజన విద్యార్థి సంఘం. కాబట్టి ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజనుల తరఫున, లంబాడీల తరఫున, బంజారాల తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఈ యొక్క ఏదైతే ఫిబ్రవరి 15 sevalal jayanti కార్యక్రమం ఉందో ఆ రోజు పూర్తి స్థాయి సెలవు దినంగా ప్రకటిస్తూ ఒక్కొక్క జిల్లాకు 10 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎయిత్ షెడ్యూల్ ఎందుకు అంటున్నాం కోరుకోలేదంటే, ఈరోజు 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంజారాలు ఒకటే భాష మాట్లాడుతున్నారు, కానీ అక్కడక్కడ బీసీలుగా, డిఎన్టీలుగా, ఎస్సీలుగా ఈ విధంగా ఒక్కొక్క రాష్ట్రాల్లో ఒక్కొక్క విధంగా ఉన్నారు. అదే ఒక షెడ్యూల్ రాజ్యాంగంలో కోల్పోయి చేర్చినట్లయితే ఒకే గొడుగు కిందికి వచ్చి ఒకే కేటగిరీకి వచ్చి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ యొక్క బంజారాలు ఐక్యమై రానున్న కాలంలో ఈ యొక్క ఓటు చేతనం ద్వారా మన యొక్క డిమాండ్ను మనం సాధించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో, ఏ జాతి అయితే ప్రశ్నించే తత్వం ఉంటుందో, ఏ జాతిలో అయితే నిలదీసే తత్వం ఉంటుందో ఆ జాతి ఈరోజు రాజకీయంగా ఆర్థికంగా ముందుంటుందని చెప్పి ఆ రోజు తెలియజేయడం జరిగింది. ఆయన మాటలను స్ఫూర్తి తీసుకొని అదేవిధంగా సేవాలాల్ గారు ఆ రోజు అన్నారు, చదువుకోవాలి, రాజకీయాలు చదువు రాజకీయాలు ప్రేమించండి, ఈ రోజు నాడు చెడు అలవాట్లకు దూరకుండా అని చెప్పి ఆ రోజు సేవాలాల్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకుంటూ ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం పనిచేస్తా ఉన్నది. వారి మాటల్ని, వారి ఆశయాల్ని ముందుకు నడిపించే విధంగా గిరిజన విద్యార్థి సంఘం పనిచేస్తా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో సంఘాలు, దేశంలో లక్ష సంఘాలు ఉన్నాయి, కానీ ఇదే banjara జాతి కోసం పనిచేసే ఎన్నో సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తా ఉన్నాయి. కానీ నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా ఒకటే డిమాండ్ పరిష్కారం కోసం పనిచేస్తున్న సంఘం ఏదైతే ఉందంటే ఈ రాష్ట్రంలో ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం మాత్రమే. అదేవిధంగా ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘాన్ని జాతీయ సంఘంగా మారుస్తూ 29 రాష్ట్రాల్లో ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేస్తూ మొన్నటికి మొన్న కర్ణాటకలో, అదేవిధంగా మహారాష్ట్రలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా చుట్టుపక్కల రాజస్థాన్లో కానీ, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కానీ, ఢిల్లీలో కానీ ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘాన్ని బలోపేతం చేస్తూ రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్న బంజారాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి రాబోయే కాలంలో బంజారాల సత్తా ఏందో చూపించడానికి ముందడుగు వేస్తా ఉన్నాం. ఈ రోజు మనము మాట చైతన్యం చేస్తున్నాం, ఓటు చైతన్యం చేయటం లేదు. ఆ ఓటు చైతన్యం తీసుకొచ్చే విధంగా ఈ యొక్క బంజారాలను కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలను ఏకతాటిపై తెచ్చే విధంగా ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నటువంటి బహుజన సంఘాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలను కలుపుకుంటూ ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం పనిచేస్తా ఉంది, భవిష్యత్ కాలంలో పనిచేస్తా ఉంటది. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి ఒక బంజారాలకు సంబంధించినటువంటి సమస్యల మీద కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య మీద ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇదేదైతే డిమాండ్లను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం వెంటనే సహకారం చేయనట్లయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా గిరిజన విద్యార్థి సంఘం సత్తా ఏందో చూపిస్తాం. మిమ్మల్ని తండాలో అడుగు పెట్టనీయం, తండాలో బహిష్కరణ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. మీరు వెంటనే ఈ యొక్క సేవాలాల్ జయంతికి ఏదైతే 15 తారీఖు అయితే ఉందో సెలవు దినం ప్రకటించాలి. అదేవిధంగా రానున్న మంత్రివర్గ ఏర్పాటులో లంబాడీలకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి డిమాండ్. అదేవిధంగా ప్రత్యేక రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా తండాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా 5 కోట్లు నిధులు కేటాయించాలనే డిమాండ్తో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీన్ని సాధించుకుంటాం, మేము ముక్కుపిండి వసూలు చేస్తాం. మొన్నటికి మొన్న మేము గవర్నర్ ముట్టడి కానీ, ఎన్నో ప్రగతి భవన్ ముట్టడి, రాజ్భవన్ ముట్టడి కార్యక్రమం ఎన్నో నిర్వహించి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఇవ్వలేదు, మేము పోరాడి సాధించుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు మాకు భిక్ష ఇవ్వలేదు, వాళ్ళు ఏదో కావాలని ప్రేమతో ఇవ్వలేదు. మేము 20 ఏళ్ళ పోరాటం చేసినాం, వాళ్ళ ముక్కు పిండి వసూలు చేసినాం, గవర్నర్ ధర్నాలు చేసినాం, రాష్ట్రపతి ముట్టడి చేసినాం. ఇలా ఈ విధంగా ఈ ధర్నాలు ఉద్యమాలతోనే ఈ రోజు మేము సాధించుకున్నాం. ఎవ్వరు మాకు మాకేదో ప్రేమతోనూ మేము మాకేదో ఇవ్వాలని ఇవ్వలేదు. ఈరోజు మేము పోరాటం చేసినాం, ఉద్యమం చేసినాం కాబట్టి ఆ ఉద్యమాన్ని తలకి ఈ రోజు రిజర్వేషన్లు కానీ, తండాల గ్రామ పంచాయతీ కానీ, లగచర్లలో మూవ్మెంట్ కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ, అదేవిధంగా sevalal jayanti ఆప్షన్ హాలిడే కానీ, ఇవన్నీ ఉద్యమాల ద్వారానే సాధించుకున్నాము. రాబోయే కాలంలో మా ఉద్యమ పంతాతోటే మిగతా డిమాండ్లన్నీ సాధించుకుంటామని తెలియజేస్తూ, రానున్న కాలంలో ఈ యొక్క డిమాండ్ల మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్ కావచ్చు, రాబోయే కాలంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏ ఎలక్షన్ వచ్చినా మా యొక్క ఈ యొక్క గిరిజన విద్యార్థి సంఘం ఓటు చైతన్యం ద్వారా మీకు బిద్దు చెప్తారని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మాల మహానాడు నుంచి వచ్చినటువంటి నాయకులకు గిరిజన విద్యార్థి సంఘం తరపున వారికి స్వాగతం తెలియజేస్తూ వేదిక ఆశీర్వాదం కావాల్సిందిగా మంత్రి నరసింహ గారిని వారితో పాటు వచ్చిన బృందానికి స్వాగతం పలుకుతున్నాను. ధన్యవాదాలు.